No birds harmed recording in this video. Hi friends, welcome to KHRFarms. అందరికీ నమస్కారం. ఆన్లైన్లో కోళ్ళు తీసుకోవాలి అనుకునేవారు వీలైనంత వరకు లైవ్లో వెళ్ళి చూసుకోండి. ఒకవేళ మీరు కుదరని పక్షంలో ట్రాన్స్పోర్టేషన్ చేయించుకోవాలంటే 1-2 సార్లు జాగ్రత్తగా చెక్ చేసుకోండి. ట్రాన్స్పోర్ట్ అప్పుడు ఇబ్బంది కలుగుతుంది అనుకుంటే ఎవరి దగ్గర అయితే కొనుగోలు చేస్తారో వారి యొక్క ఆధార్ని మాత్రం ఖచ్చితంగా షేర్ చేయించుకున్న తర్వాతనే పేమెంట్ ట్రాన్సాక్షన్ అనేది జరుపుకోండి. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు టాపిక్ వచ్చేసి భీమవరం జాతి రిచ్ వాటానికి సంబంధించిన 5 పిల్లలు మీ ముందు తీసుకొని రావడం జరిగింది. టాపిక్లోకి వెళ్ళే ముందు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోకి అయితే తప్పకుండా ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక్కడ మీరు చూస్తున్న పిల్లలు మొత్తం కూడా భీమవరం జాతి రిచ్ వాటానికి సంబంధించిన పిల్లలుగా బ్రదర్ అయితే మనతో చెప్తున్నారు. మొత్తం 5 పిల్లలు ఉన్నట్లు చెప్తున్నారు ఫ్రెండ్స్. 5 పిల్లలు ఉన్నాయండి. 5 పిల్లల్లో 3 పుంజు పిల్లలు, 2 పెట్ట పిల్లలు ఉన్నట్లుగా బ్రదర్ అయితే మనతో చెప్తున్నారు. 3 పుంజు పిల్లలు, 2 పెట్ట పిల్లలు. వీటి యొక్క వయసు వచ్చేసి 83 రోజులుగా చెప్తున్నారండి. 83 రోజులు వీటి యొక్క వయసు అనేది ఉంటుందని చెప్తున్నారు. 3 పుంజులు, 2 పెట్టలు ఖచ్చితంగా అవుతాయని చెప్పి బ్రదర్ అయితే మనతో చెప్పడం జరిగింది. అలాగే అడ్రస్ వచ్చేసి బాపట్ల జిల్లా అండి. బాపట్ల జిల్లా cheerala నుంచి వేటపాలెం నుంచి అండి. బాపట్ల జిల్లా cheerala దగ్గరలో ఉన్న వేటపాలెం నుంచి jaisuryafarm నుంచి బ్రదర్ పవన్ గారికి సంబంధించిన ఫామ్లో కోళ్ళు ఫ్రెండ్స్ ఇవి మొత్తం కూడా. ఒకవేళ మీరు ఇంట్రెస్ట్ ఉండి తీసుకోవాలనుకుంటే టైటిల్లో నెంబర్ ఉంటుంది. ఈ పిల్లల కాస్ట్ వచ్చేసి ఒక్కొక్క పిల్ల ధర 1650 రూపాయలుగా చెప్తున్నారండి. ఒక్కొక్క పిల్ల ధర 1650 రూపాయలుగా చెప్తున్నారు. ఈ 5 పిల్లలు బల్క్గా తీసుకున్న వారికి ట్రాన్స్పోర్టేషన్ ఎక్కడికైనా చేస్తామని చెప్పి చెప్తున్నారు. ఏపీ, తెలంగాణ మరియు ఇతర రాష్ట్రాలు కూడా కొన్ని కొన్ని ప్రాంతాలకైతే ట్రాన్స్పోర్ట్ చేస్తామని చెప్తున్నారు. ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ ఎక్స్ట్రా అవుతాయని చెప్పడం జరిగింది. చుట్టుపక్కల ప్రాంతాల వారికి అయితే మాత్రం ఖచ్చితంగా డెలివరీ బాయ్ ఉన్నాడు, ఖచ్చితంగా తెచ్చేస్తారని చెప్పి బ్రదర్ అయితే మనతో చెప్తున్నారు. వీలైనంత వరకు లైవ్లో వెళ్ళి తీసుకోండి. కుదరని పక్షంలో ట్రాన్స్పోర్టేషన్ చేయించుకోండి. ఇంట్రెస్ట్ ఉండి తప్పకుండా కొనుగోలు చేయాలి అనుకునే వారు మాత్రం టైటిల్లో కనపడుతున్న నెంబర్కి కాల్ చేసి పూర్తి వివరాలు అయితే అడిగి తెలుసుకోండి. అలాగే మన ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం దయచేసి సబ్స్క్రైబ్ చేసుకొని మీ యొక్క సపోర్ట్ని అందించండి. Thank you friends, please subscribe my channel. జై శ్రీరామ్.